హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా నేను అందరి మీ ముందుకు వచ్చాను. నాకు సడన్ గా మా పెళ్లి కార్డు ఎందుకో గుర్తుకొచ్చింది. ఇదేమో నేను జాగ్రత్తగా ఎత్తి పెట్టుకున్నాను. రెండు పెళ్లి కార్డులు ఏంటా అనుకుంటున్నారా? ఒకటి మా మా ఇంటి పేరుతోటి మేము వేసుకున్న పెళ్లి కార్డు, ఇదేమో ముత్యం వారి పెళ్లి పిలుపు, అంటే మా వారి వారి పెళ్లి కార్డు. ఇది ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, నెల్లూరి వారి పెళ్లి పిలుపు. నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను, నేను నెల్లూరి ఆడబిడ్డని, ఇంకా ముత్యం వారి
ముద్దుల కోడలు.
Very good, super.
Yes ముత్యం వారి ముద్దుల కోడల్ని. చూడండి, ఇది మా కార్డు మొదటిగా.
అమ్మ, నువ్వు చిన్న చిన్నగా ముద్దు ముద్దు ముద్దుగా లడ్డు లడ్డుగా ఉంటావు.
అబ్బా, లడ్డు లడ్డు ఉంటుంది.
ఇదేమో మా కార్డు ఓపెనింగ్ ఇట్లా ఉంటుందన్నమాట.
అమ్మా, నేను చిన్న
మా కనిష్ట పుత్రిక చీలా సౌకీర్తి ఇంకా చీలా సౌ చిరంజీవి శ్రీనివాసులు తో వివాహం జరిగింది. ఇది మా పెళ్లి కార్డు. ఇంకా ముత్యం వారి మే ఆరో తేదీ.
డేట్ ఎప్పుడండి?
ఇదేమో ముత్యం వారి పెళ్లి పిలుపు పత్రిక.
మే ఆరో తేదీ అంటే ఏ మే ఈ మే ఆరా
ఈ రోజేనండి నా పెళ్లి పెళ్లి ఏ రోజు జరిగింది.
సంవత్సరం.
పెళ్లి అయ్యి నాలుగు సంవత్సరాలు అయ్యింది. ఆ ట్వంటీ ట్వంటీ వన్ లో జరిగింది. చూడండి, ఇందులో అక్షింతలు కూడా ఉన్నాయన్నమాట. రెండు కార్డులలో కవర్స్ లో అక్షింతలు కూడా ఉన్నాయి. నేను జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఇదేమో కార్డ్ ఓపెనింగ్ మా వారి వాళ్ళది. ఇలా కలసం వచ్చింది. ఇక్కడ ముందుగా మా వారి పేరు ఉంటుంది, చిరంజీవి ముత్యం శ్రీనివాసులు, చీలాసం నెల్లూరు కీర్తి.
ఇక్కడ ఉంటుంది,
చిరంజీవి సౌభాగ్యవతి.
చిరంజీవి
ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ ఉంటుందంట ఫ్రెండ్స్.
అచ్చుడు ఓ నాయన, పొద్దున్న చేశారు కదా సార్.
ఇంకా ఏమో దీంతో పాటే నేను జాగ్రత్తగా మా లగ్న పత్రిక కూడా, అంటే పంతులు రాస్తారు కదా, లగ్న పత్రిక కూడా నేను చాలా జాగ్రత్తగా అట్లానే పెట్టుకున్నాను.
మళ్ళీ గ్రేట్ కీర్తి నువ్వు అవన్నీ గుర్తు పెట్టుకొని దాచిపెట్టుకోండి. మా అయితే అటు పోయాయో.
ఇది లగ్న పత్రిక రాశారు. మీతో నాకు షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్ ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్ ని.
Thank you very much.
చూడండి ఫ్రెండ్స్.
అందరికీ ధన్యవాదములు. అందరికీ చాలా చాలా thank you. ఈ రోజు నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. మళ్ళీ ఇది మా కూతురు చేతికిచ్చానంటే అమ్మో, జాగ్రత్తగా మళ్ళీ దాచిపెట్టేయాలి ఫ్రెండ్స్.
యూట్యూబ్ లో చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.
పేరు పేరున ధన్యవాదములు.
యూట్యూబ్ లో రిప్లై ఇవ్వలేకపోవచ్చు, సో అందరికీ ఒకేసారి రిప్లై.
కానీ అందరి మెసేజ్లు చూసాం ఫ్రెండ్స్, టైం లేదు, ముఖ్యంగా రిప్లై ఇవ్వడానికి టైం లేదు. మార్నింగ్ నుంచి టెంపుల్కి వెళ్ళాం, ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసరికి ఫోర్, బాగా టైర్డ్ అయిపోయాం, నిద్రపోయాం. సో అందుకనే ఎవరికి రిప్లై ఇవ్వలేదు. నిదానంగా అందరికీ రేపు పేరు పేరున రిప్లై ఇస్తాను, ఏమీ అనుకోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ ఎక్కడ ఉందో ఇలా మధ్యలో ఉంటుంది.
Thank you.
ఎక్కడ ఉంటే thank you, bye bye.
Bye friend.